మన చేయి దాటిపోయి కనీసం నానాని ఫోన్ చేయనటువంటి వాడు, తల్లి అని చూడనటువంటి వాడు, కూతురైనా కొడుకైనా ఎన్ని లక్షలు సంపాదిస్తేమి, ఎన్ని కోట్లు సంపాదిస్తేమి, వాళ్ళు ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే. అలాంటి కఠినాత్మలు వాళ్ళకి ఎందుకు అలా చేస్తాం, ఎందుకు ఈడు పుట్టాడు అనుకుంటాం. ఓ మాట చెబుతాను మీకు. ఒక్కడే కొడుకు, ఇంటర్మీడియట్ వయసులో ఉన్నప్పుడు ఆ బాబు తండ్రి చనిపోయాడు. కాస్త కూస్త ఆస్తిపరులే. ఆ బాబుని ఆ తల్లి చదివించి అమెరికాకి పంపించింది. అమెరికాలో తను కష్టపడి చదువుకొని జాబు సంపాదించుకున్నాడు. కాదు కాదు, ఆ తల్లిదండ్రులు ఇద్దరు చదివించడానికి అమెరికాకి పంపించాడు ఆ అబ్బాయిని. అక్కడ చదువుకొని జాబు సంపాదించుకున్నాడు. ఈ తల్లిదండ్రులు ఇద్దరు తినా కూడా ఉండ ఉండ ఉన్నటువంటి వారే. మంచి ఇల్లుంది, కాస్త కూస్తో ఆస్తులు ఉన్నాయి. వాడు అమెరికాలో స్థిరపడిపోయాడు, పెళ్లి చేసుకున్నాడు, బిడ్డలను కూడా కన్నాడు. కొద్ది రోజులు ఆగిన తర్వాత ఈమెకి అరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి, అరవై రెండు అరవై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి తన భర్త చచ్చిపోయాడు. కబురు పెట్టింది. సరే, మొత్తం మీద ప్రేమ కలిగినటువంటి వాళ్ళలాగే వచ్చాడు. తండ్రి కార్యక్రమాలు చేశాడు, దినం చేశాడు, అయిపోయింది. అప్పుడు ఆ కొడుకు ఏమన్నాడంటే, అమ్మా నాన్న కూడా లేడు కదా, నువ్వు ఒక్కదానివి ఇంత పెద్ద ఇంట్లో, లంకంత ఇల్లు, ఇంత ఇంట్లో నువ్వు ఒక్కదానివి ఎలా ఉంటావమ్మా? అయినా నిన్ను ఒక్కదాన్ని విడిచిపెట్టి మే నేను మాత్రం ఎలా ఉంటాను, అమెరికాకి వెళ్ళిపోదామమ్మా అన్నాడు. అన్న తర్వాత సరే నాయనా అని చెప్పింది. అయితే మరి ఇల్లు మనకెందుకు, ఇల్లు అమ్మేద్దాం అన్నాడు. ఆస్తి పావుల బేడ ఉన్న ఆస్తి ఇల్లు అమ్మేసి ఆమెతో సంతకం చేపించాడు. ఇక మనం అమెరికాకి వెళ్తామమ్మా అని చెప్పి తల్లిని తీసుకొని హైదరాబాద్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. ఇప్పుడు ఆమె ఏమనుకుంటుంది, అందరికి ఇంటి పక్కన వాళ్ళకి ఏం చెప్పిందంటే, మేము మా అమ్మని తీసుకొని అమెరికా వెళ్తున్నానని చెప్పాడు. చెప్పిండు కదా, నేను నా కొడుకుతో అమెరికా వెళ్ళిపోతున్నానని చెప్పింది. ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళాడు. అమ్మ నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి ఆ టికెట్స్ కన్ఫామ్ అయిందో లేదో ఆ బోర్డింగ్ పాస్ తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే కూర్చొని కూర్చోబెట్టాడు. ఆ తల్లికి పాపం ఏనాడు విమానాలు ఎక్కింది కాదు, అది తెలీదు. అక్కడ కూర్చొని ఉంది.
గంట అయింది, రెండు గంటలైంది, మూడు గంటలైంది, నాలుగు గంటలైంది, కొడుకు రావట్లా. ఐదు గంటలైంది, కొడుకు రావట్లా. ఆ ముసలమ్మ పాపం ఏమీ తెలియదు ఆమెకి, అక్కడే కూర్చొని ఉంది. అటు ఇటు తిరుగుతున్నటువంటి అక్కడ సెక్యూరిటీ వారు చూసి ఆమె ఎప్పటి నుండి ఇక్కడ ఉందేంటని ఆ ముసలమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా ఏంటి చాలా సమయం నుంచి మీరు ఇక్కడ ఉన్నారు, మీరు ఏ ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి నీ దగ్గర టికెట్ ఉందా, ఏ దేశానికి వెళ్తున్నావు అని అడిగారు. అడిగితే, అయ్యా నా కొడుకు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాడు, ఇంకా వస్తాడని ఇప్పుడు ఐదారు గంటలు అయిపోయింది బాబు అన్నారు. నీ కొడుకు పేరేంటి అని అడిగారు. పలానా. సరే నువ్వు ఇక్కడే కూర్చో అని ఎంక్వైరీ తీసి తీశారు. ఆ పేరు కలిగినటువంటి వాడు ఎలా, ఎక్కడ, ఏ దేశానికి వెళ్తున్నాడని చూస్తే అతను ఆల్రెడీ తన ఫ్లైట్ వెళ్ళిపోయి రెండు గంటలు అయిపోయింది. అర్థమైందా? ఫ్లైట్ వెళ్ళిపోయి రెండు గంటలు అయిపోయింది, ఈమె ఇక్కడే కూర్చొని ఉంది. ఇప్పుడు ఆ తల్లికి ఈ విషయాన్ని ఎలా చెప్పాలో ఆ సెక్యూరిటీ అక్కడ ఉన్నటువంటి ఆ ఎయిర్ అది ఏమంటారు ఎయిర్పోర్ట్లో వాళ్ళు భయపడిపోతున్నారు, ఈ తల్లి గుండె పాగిద్దేమోనని. అయినా చెప్పక తప్పదు కదా. అమ్మా నీ కొడుకు నిన్ను ఇక్కడ విడిచిపెట్టేసి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయాడమ్మా అమెరికాకి. ఆ తల్లి ఒక్కసారి వణుకుడు వచ్చేసింది. అయ్యా నాది పలానా ఊరు, నన్ను ఎట్లా కట్ట అక్కడికి పంపించండి అంటే వాళ్ళు పంపించారు. ఆ ఇంటికి వెళ్ళి ఆ రాత్రి అక్కడ ఉందామని వెళ్తే ఆల్రెడీ క్రొత్త వానరు అందులోకి దిగిపోయి ఉన్నారు. కొత్తగా దిగిన వానరు ఉన్నారు. ఎందుకంటే ఏమో ఏం చేసింది, సంతకం చేసేసింది, అమ్మేసింది, ఇల్లు అమ్మేశాడు. అమ్మా మీ కొడుకు మాకు ఇల్లు అమ్మాడు తల్లి. అయ్యో మరి నేను ఎక్కడున్నాను బాబు, వాడు అమెరికా వెళ్ళాడు, నాకు ఇల్లు లేదు, వాకిల్ లేదు, నా భర్త లేడు, నాకు ఇక్కడ దిక్కెవరు బాబు అని ఏడ్చేస్తుంది. అప్పుడు ఆ కొన్న ఓనర్ గారు, ఇల్లు కొన్న ఓనర్ గారు, అమ్మా నువ్వు కూడా నా తల్లి లాంటి దానివే, నేను కొన్న ఆ రూమ్లో నువ్వు ఉండిపోమ్మా, నీ రూమ్లో అని చెప్పాడట. ఒక్కసారి మీరు ఆలోచించండి, కొన్నవాడు మంచివాడు కాబట్టి సరిపోయింది. ప్రియులారా, ఇలాంటి కొడుకులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కన్న తల్లిని మర్చిపోయాడు. తనకు డబ్బు ముఖ్యం, ఆస్తి ముఖ్యం. డబ్బు వచ్చిన తర్వాత మనుషులు మారిపోతున్నారు. అదే ప్రభు చెబుతున్నాడు, నువ్వు అంతకంటే గొప్పోడివేం కాదు, జాగ్రత్త.